స్నానం చేసి ఎన్ని రోజులు అయింది?
పది రోజులు అయింది.
ఏం ఎందుకు చేయలేదు? నీళ్ళు అమ్ముతున్నారు ఇక్కడ మీకు? వంట చేసుకుంటారా పోనీ? ఏం కూర వండారు ఇందాక?
చేసుకుంటున్నాను. చారెట్టుకున్నానండి.
తీసుకురా వెళ్ళి, తీసుకురా వెళ్ళి. వంట చేయలేదు కదా, అబద్ధం చెప్తున్నా మా అమ్మాయి. ఎవరైనా ఇచ్చారా? అన్నం తిన్నావా పోనీ? వంట చేసుకుని తిన్నావా? మా అమ్మ వంట చేసుకుంటుందా? ఏమైంది, ఏడుస్తున్నావా? అమ్మా నమస్తే అమ్మా.
బాబయ్య బాబయ్య
ఇక్కడ కూర్చోవచ్చా? హైట్ అయిపోతుందా?
పేటలేదు
పర్లేదు పర్లేదు, ఇది బాగానే ఉందిలేండి.
పేటలేదు.
పర్లేదమ్మా, ఇది పీటలే, పర్లేదు, ఇది అడ్జస్ట్ అవుతాను, బాగానే ఉంది ఇక్కడ కూడా. వెళ్తూ వెళ్తూ చీకటి అయిపోయినా కూడా నువ్వు నువ్వు కనిపించావు. ఎవరో చెప్పారు ఇక్కడ అబ్బాయి, ఒకసారి పలకరిద్దామని.
వాళ్ళు అక్కడికి వెళ్ళాను, వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
ఎందుకు వెళ్ళావు?
డబ్బులు ఇవ్వగలిగి ఎక్కడికి వెళ్దామన్నారు అంటే అక్కడ కూర్చున్నాను.
అవునా, ఇల్లు మీదేనమ్మా?
నాదేనమ్మ పాక, కరెంట్ లేదు.
చూద్దామంటే లోపల కరెంట్ లేదు కదా.
అబ్బా మన బాబాయ్ గారు చూసినారు. ఏం
ఇల్లు అది ఏం బాగాలేదంట మా వాళ్ళు చెప్తున్నారు.
మరి ఏం చేసేద్దామయ్యా తల్లి, దిక్కుమొక్కు లేని దాని పిల్లలు లేరు, పిల్లలు లేరు, తండ్రులు లేడు, కొడుకులు లేరు, వాళ్ళు లేరు, దిక్కుమాల దాన్ని నేను.
అయ్యో, ఎంతమ్మా మీ వయసు సుమారుగా?
ఏమాట నాకు తెలియదండి, ఎంత తెలీదు.
స్నానం చేసి ఎన్ని రోజులు అయింది?
పది రోజులు అయింది.
ఏం ఎందుకు చేయలేదు? నీళ్ళు అమ్ముతున్నారు ఇక్కడ మీకు?
చేస్తామండి బాబు, చేస్తాం
స్నానం చెయ్యాలమ్మా. చీర ఎప్పుడు కట్టుకున్న చీర అదే చీర, పది రోజుల నుంచి అదే చీరలో ఉన్నావా నువ్వు?
చేసి
అవును, వారం రోజుల నుంచి ఉన్నావా?
అయింది. నిన్న మొన్న కట్టాను, కాటి మాసిపోయాయి చెమటకి.
మొన్న కట్టావా? మరి స్నా చీరలు లేవా నీకు? బట్టలు లేవా లోపల?
ఉన్నాయి, రెండు ఉన్నాయి కట్టుకుంటూ.
ఏమ్మా మరి ఉతుక్కుని వేసుకోవాలి కదా తల్లి.
ఉతుక్కొని రాదమ్మయ్య, ఉతుక్కొని రాదు
ఉతుక్కోవడం రాదమ్మయ్యా. ఎందుకు రాదమ్మయ్యా? చిన్నప్పటి నుంచి బట్టలు ఉతకడం ఏంటో మనకు తెలుసు కదా అమ్మా.
నాకు తెలియదు బాబా.
బట్టలు ఉతుక్కోవడం తెలీదా?
నేను ఎప్పుడు సాకలో సాకలో వేయడమే.
ఏంటి మా అమ్మగారు, ఈ మా అమ్మగారికి ఏం అంత ఐడియా లేదా ఏంటి? మా బ్రెయిన్ బట్టలు ఉతుక్కోవడం రాదంటున్నారేంటి? ఎవరుంటారు ఎదురుగా? ఆవిడ మైండ్ సరిగ్గా లేదా? లేదా? మీ పేరేంటన్నారమ్మా?
నా పేరు వరలక్ష్మి అండి.
వంట చేసుకుంటారా పోనీ? ఏం కూర వండారు ఇందాక?
చేసుకుంటున్నాను. చారెట్టుకున్నానండి.
చారు పెట్టుకున్నారు. తీసుకురా వెళ్ళి, తీసుకురా వెళ్ళి. వంట చేయలేదు కదా, అబద్ధం చెప్తున్నా మా అమ్మాయి. ఎవరైనా ఇచ్చారా? అన్నం తిన్నావా పోనీ? వంట చేసుకుని తిన్నావా?
తిన్నాను, దాకా తినేసానండి.
ఏ తీసుకురా, కొండలు ఏమో ఉంటాయి కదా. మా అమ్మ వంట చేసుకుంటుందా? ఎవరు అడగాలి ఇక్కడ ఎదురు?
వంట చేయదు, ఎవరైనా ఇస్తే తింటుందా? అబద్ధం చెప్తున్నావు అమ్మా నువ్వు. ఎవరి ఎక్కడ తెచ్చుకున్నావు? ఇందాక వెళ్ళావు వాళ్ళింటికని భోజనానికేనా? చెప్పు, ఏమైంది? ఏడుస్తున్నావా? అయ్యయ్యో, ఏడిపించానా నిన్ను? సరే వెళ్ళిపోనా మరి, ఏడవకు మరి. ఏం పేరు అన్నారు మీ పేరు?
నా పేరు వరలక్ష్మమ్మ.
వరలక్ష్మమ్మ. ఏం ఎందుకు ఏడుస్తున్నావు? అన్నం వండుకున్నావు లేదని అడిగాను, అందుకే ఏడుస్తున్నావా?
వచ్చేది వాళ్ళు లేక ఇస్తున్నాను.
మరి ఎందుకు ఏడుపు వచ్చింది? ఎవరు లేక ఏడుస్తున్నావా? అవునులే పాపం, ఎవరైనా ఉండుంటే నువ్వు ఇలా ఉండి ఉండేదానివి కాదుగా. బాధపడకు. ఇటు చూడు, ఇటు చూడు, నీకేం కావాలో చెప్పు. చేతి తీసి అడ్డం చేతి,
ఏం అడుగుతారండి బాబు మీరు?
నీకేం కావాలో అడుగు,
అడుగుతారు మీరు మీరు ఎట్టిందే ఇది కావాలి కానీ నేనేం చేయలేనమ్మా.
నీకేం కావాలో అడుగు చెప్తాను.
కూరగాయలు కావాలంటే కూరగాయలు అవి కావాలండి.
కూరగాయలు ఏవి కావాలి? ఇంకేం కావాలి? ఓకే కూరగాయలు ఓకే డన్. ఇంకా నూనె చుక్క కావాలి, ఇంకా పప్పు కావాలి.
నూనె చుక్కన, పప్పు,
అరేంజ్ చేసేయండి. ఏం కావాలో? పప్పు కావాలి, ఇంకేం కావాలి?
ఇంకేం కారం, కారం పిస
కారం అది కావాలి. ఇవన్నీ ఇస్తే నువ్వేం చేసుకుంటావు?
వండుకుంటున్నాం కదండి బాబు. ఏమన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళం.
హలో, మరి ఇందాక ఎక్కడ తిన్నావు?
ఎక్కడ తినలేదు, మధ్యాహ్నం తిన్నాను వండుకొని వాళ్ళ ఇంటికాడ.
ఎక్కడిదా మధ్యాహ్నం అన్నం? ఇంటి దగ్గర తిన్నావు. ఇందాక ఎక్కడికి వెళ్ళాను?
ఇందాక ఇందా ఇందాక అక్కడ అక్కడికి వెళ్ళాను, వచ్చేసాను పొద్దున్న.
ఇప్పుడే అన్నావు కదా ఎక్కడికి వెళ్ళావు అని. సరే సరే పోన్లే. సరే అయితే ఆ కారం అది తెప్పిస్తాను, పప్పు అది నూనె అది కావాలన్నావు కదా. ఒక యాభై రూపాయలు ఉన్నాయా?
లేవమ్మ నా దగ్గర.
మరి అవన్నీ
వద్దండి బాబు.
రేపు వచ్చి తీసుకుంటాను, ఇస్తావా? అవును, నీకు పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? నాలుగు వేలు ఏవా డబ్బులు ఏవి?
ఖర్చు పెట్టుకుంటున్నానండి మరి. చేపని ఇదని కొనుక్కుంటు తినవచ్చా?
కరెంట్ లేదు కదా, ఇంత గుడిసెకి ఇంత లైట్ వేయచ్చుగా.
ఛార్జింగ్ లైట్ ఉంది, ఛార్జింగ్ ఎట్టలేదు.
ఏది తెచ్చు? ఇల్లు శుభ్రం చేసుకోమ్మా ఫస్ట్ నువ్వు, ఇల్లు బాగాలేదు చూడడానికి.
చేసుకుంటానండి.
ఛార్జింగ్ లైట్ ఉంది కదా, వేసుకొని నీట్గా చేసుకో. డే టైం బాగా లైటింగ్ ఎందుకు అక్కర్లేదులే. కానీ మమ్మ వరలక్ష్మి కదా మీ పేరు, పేరు బాగుంది, మీ ఇల్లు బాగాలేదు,
ఏం చేసేదమ్మా, ఏం దిక్కుముక్కులు
శుభ్రం చేసుకో. నువ్వు అటు ఇటు నడిచే ఓపిక ఉంది నీకు. నువ్వు స్నానం చేయక నువ్వు స్నానం చేయక బట్టలు మార్చక నువ్వు అలా ఉన్నావు. నువ్వు స్నానం చేసి అందంగా రెడీ అయితే ఆరోగ్యవంతురాలువే నువ్వు. స్నానం చేయకపోవడం వల్లే నువ్వు ఇలా తయారయ్యావు.
చేస్తానండి బాబు. పొయ్యి మీద పెట్టుకున్నానండి నీళ్ళు పోసుకుంటాను.
ఏ రోజు చీర ఆ రోజే నీటిలో పెట్టి సబ్బు పెట్టి ఉతికేసుకో, అప్పుడు ఆరోగ్యం నీకు ఆటోమేటిక్గా వస్తుంది నీకు.
అలాగా అలాగండి బాబు.
వరలక్ష్మమ్మ ఇవేంటివి ఇవి?
బియ్యం అండి.
తెలుసు కదా. Okay done. ఓహో సూపర్. అమ్మ మీరు ఎక్కడ పడుకుంటున్నారమ్మా? ఈ కింద మంచం మీద పడుకుంటున్నారు.
లేవమ్మ మంచం
దుప్పటి అది ఉందమ్మా నీకు?
ఉన్నదమ్మా, ఏదో చిన్నదే, అదే చిన్న దుప్పట్లో అది ఒకటి పెట్టాను.
ఉందా? ఉతుక్కోమ్మా, బాగాలేదు, ఉతుక్కో, అన్నీ ఉతుక్కో. ఇగో ఇందులో నీకు నువ్వు అడిగిన వాటికంటే కూడా అన్నీ ఎక్కువగానే నేను తెచ్చిచ్చాను. ఉన్నాయి ఇందులో. నువ్వు పప్పు అడిగావుగా, ఇగో పప్పు. ఫస్ట్ నువ్వు బట్టలు ఉతుక్కో. బట్టలు ఉతుక్కోవడానికి సోపులు ఉన్నాయి. తలకు నూనె రాసుకో, షాంపూతో స్నానం చెయ్యు. ఏమ్మా ఒంటి సోపులు కూడా ఉంటాయి. పంచదార ఉంది, ఆయిల్, నూనె చుక్క అడిగావు కదా, ప్యాకెట్ తెచ్చాను. అన్నం వండుకో, కూర అది లేదన్నటప్పుడు ఇగో పచ్చడి ఉంది. పచ్చడితో చక్కగా నువ్వు వంట చేసుకోమ్మా, ఎవరింటికి వెళ్ళకు. నీకు వచ్చే పెన్షన్ సరిపోతుంది తల్లి.
వాళ్ళింటి వాళ్ళ ఇంటికి వెళ్ళలేదమ్మా.
అదే చెప్తున్నాను మామ, నువ్వు వెళ్ళవులే, ఎవరింటికి వెళ్ళవులే. కానీ నీకు వచ్చిన నాలుగు వేల రూపాయలతో రెండు వేలు రేషన్ సరిపోడుగా ఇంకో రెండు వేలు నీకు హ్యాపీగా ఉంచుకోవచ్చు. ఫస్ట్ ఆ ఇంట్లో ఉన్న పాత సామాన్ అంతా తీసి బయట పడేసాయి.
అలాగమ్మా.
నీట్గా ఉండు, శుభ్రంగా తుడుచుకొని మంచిగా ఉండు. పోనీ ఎంతో కొంత చిన్నదో పెద్దదో ఏదో ఒక గుడిసె ఉంది కదా నీకు. ఇగో స్నానం చెయ్యు నువ్వు ఫస్ట్. ఇవాళ ఇప్పుడు నీళ్ళు పెట్టుకొని నువ్వు చక్కగా స్నానం చేయి, ఓకేనా? ఇగో సోపులు కూడా ఉన్నాయి, సోపులు ఇస్తున్నాను, స్నానం చేయి నువ్వు చక్కగా, సరేనా? ఇగో నీకు మంచి చీర వచ్చింది, దేవుడు నీకు మంచి చీర పంపించాడు. బాగుందా?
బాగుందమ్మా.
ఇందా చీర తీసుకో. కడతావా చీర? మీ ఎదిరింటి వాళ్ళు నువ్వు చీర కట్టిన రోజు నాకు ఫోటో తీసి పెడతానని చెప్పారు. నువ్వు కట్టలేదంటే చీర పట్టుకెళ్ళిపోతాం మళ్ళీ మేము.
అటువంటి
ఆహా నువ్వు కట్టాలి. ఇవి ఖర్చులకి నువ్వు సరిగ్గా స్నానం చేసి భోజనం అది చేస్తాను, ఇల్లు అది శుభ్రం చేస్తాను అంటే నీకు మళ్ళీ ప్రతి నెల చూస్తాను నేను, సరేనా?
సరే అండి.
నీకు రెండు రోజులు టైం ఇస్తాను, రెండు రోజులు ఇల్లు అంతా శుభ్రం చేయాలి. లేకపోతే రాజు ఈ సామాన్లు ఇవన్నీ తీసేసేయండి. ఈవిడ కనుక రేపు ఇల్లు రేపు ఇల్లు క్లీన్ చేయాలి. నువ్వు ఫస్ట్ స్నానం చేసి నీ దగ్గర ఉన్న పాత చీర ఉతుక్కొని స్నానం చేసి బట్టలు కట్టుకో, సరేనా? ఇల్లు నీట్గా రావాలి. రేపు ఇక నీళ్ళు అవి జల్లి చక్కగా ముగ్గదేయి, శుభ్రం తుడుపు ఫస్ట్. పాములు చీమలు అవి వస్తాయి. నువ్వు స్నానం చేయి ఫస్ట్, తలార స్నానం చేయి. షాంపూ ప్యాకెట్లు ఉన్నాయి నీకు ఇందులోనూ, సరేనా? నేను వెళ్ళరానా?
సరే అండి. మంచిదండి.
వరలక్ష్మమ్మ, నా పేరేంటో అడగలేదు.
బాగున్నా. ఏమండి నాకు తెలియదండి ఏం పేరు.
నా పేరు శ్రీదేవి.
చీదేవా?
ఇక ఎదిరింటి వాళ్ళకి పక్క పక్కన అబ్బాయికి అప్పచెప్పాను, రేపు స్నానం చేస్తేనే నీకు ఇవన్నీ ఉంటాయి. రోజు చేయాలి, ఒకరోజు కాదు.
అలాగండి.
సరే వెళ్ళొస్తాను, సంతోషంగా ఉండండి.
బాగా తెలుసు.